హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ అల్లిపురం ఏరియాలో గత నెల రోజులుగా జరుగుతున్న అమ్మవారి పండగ అనంతరం ఈరోజు భారీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ పెద్దల ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదం అందేటట్టుగా కమిటీ పెద్దలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. మరిన్ని విషయాలు మీడియాతో కమిటీ సభ్యులు మాట్లాడడం జరిగింది. వాళ్ళ మాటల్లో.
ఎవరిని మధ్యలో పట్టించకండి. ఎవరిని మధ్యలో పట్టించకండి. ఎవరిని మధ్యలో పట్టించకండి.
ఈ రాచపోలమాంబ ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ అండి. 14 గ్రామాల కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి కొంగు బంగారమై విరాజిల్లుతున్న శ్రీ రాచపోలమాంబ అమ్మవారి యొక్క పండుగ సందర్భంగా నెల 15 రోజులు అనేక కార్యక్రమాలతో అమ్మవారు 10 పండుగలు చేసి ఈరోజు తుది ఘట్టం, ఆఖరి ఘట్టం అండి. ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదానానికి మేము ఒక 6-7 వేల మందికి ప్రజలకు అన్నదానం కొరకే ఏర్పాటు చేసాము. ఈ అన్నదానానికి అనేక మంది వస్తు రూపేణా, ధన రూపేణా, ధాన్య రూపేణా సహాయ సహకారాలు అందించారండి. ఎంతో మందిని కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఈ అన్నదానానికి అనేకమైన రకాలు ఏర్పాటు చేసామండి. బాస్మతి రైస్తో బిర్యానీ, చికెన్ కర్రీ మరియు బంగాళదుంప కుర్మా, చికెన్ 65 మరియు క్యాబేజీ 65, బాదుషా, పైనాపిల్ హల్వా, ఇలాగ అన్నం సాంబార్ ఎన్నో రకాలతోటి కూడి పెడుతున్నామండి. ఈ అనేక మంది భక్తులు కనుక ఈ జనానికి ఈ యొక్క ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ అవ్వకుండానే చూసుకున్నాం. ఇంకా ఎక్కువైనా సాయంకాలం వరకైనా పెట్టడానికి ఉత్సవ కమిటీ వారు నిర్ణయించారు. కావున భక్త జనాలకు అందరికీ కూడా ఈ పండుగను ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు గాను ప్రజలు ఈ 14 గ్రామాల ప్రజలందరికీ కూడా చేతులెత్తి సుమాంజలి ఘటిస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా పూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతిసారి కూడా ఈ యొక్క అమ్మవారి పండగకి నిత్యం ఈ యొక్క అమ్మవారి సేవకి సేవ చేసిన కమిటీ నెంబరు అందరూ కూడా పేరు పేరున ఈ యొక్క కమిటీ నెంబర్లు సేవ చేసిన భక్తులు కొట్ట భవానీ శంకర్ రెడ్డి గారు, బోయి రామకుమార్ గారు, బోయి చంద్రశేఖర్ గారు, పట్నాల శ్రీనివాసరావు గారు, కొట్ట చంద్రశేఖర్ గారు, మొల్లేటి రాజు గారు, బోయి రామ్ కుమార్ గారు, అలాగే చాలామంది పిల్లి ఈశ్వరరావు గారు, పిల్లి శంకర్ రెడ్డి గారు, పిల్లి శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క అమ్మవారి సేవకి చాలా సహాయ సహకారాలు అందించి ఈ నెల రోజులు కూడా చాలా వరకు కష్టపడి చాలా తక్కువ మందితో ఈ యొక్క పండుగను నిర్వహించాము. వారితో కలిపే ఈ ఆఖరి ఘట్టం వరకు కూడా వారే సేవకుల కింద చేశారండి. సేవ చేసిన అమ్మవారికి సేవ చేసిన వారందరూ కూడా ఆ యొక్క అమ్మవారు ఎల్లవేళ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, ధన దార్జనలతో వారి కుటుంబ సభ్యులందరిపైన ఆ యొక్క అమ్మవారు దీవెనలు ఎల్లవేళ.